ఇక సోముని తోబుట్టువట సొంపు కలలకేమరుదు, కోమలాంగి చూడికుడుత నాంచారి చూడరమ్మ సతులాల శోభన పాడరమ్మ అంటూ పదవి కవిత పీతామహుడు అన్నమయ్య వెంకన్న స్వామి ధర్మపత్ని బీబీ నాంచరమ్మ గురించి వర్ణిస్తారు. అయితే నాంచరమ్మకు వెంకటేశ్వర స్వామికి సంధి ఎలా కుదిరింది? లక్ష్మీదేవి లాంటి భార్య ఉండగా నాంచరమ్మకు స్వామి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ముస్లింలకు వెంకటేశ్వర స్వామికి బంధురికం ఎలా ఏర్పడింది? ఈ బంధురికానికి ఉగాది పండుగకు లింక్ ఏంటి? Watch the story.
లోగిళ్ళ పండగ, పచ్చళ్ళు పంచాంగ శ్రవణాలే ఉగాది పండగ. హిందూ ముస్లిం ఒక చోట చేరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కొలిచే అద్భుత దృశ్యం ఆవిష్కృతమయ్యేది ఉగాది నాడే. అది ఎక్కడో మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీలో చూడండి.
ప్రతి ఏటా తెలుగు నామ కొత్త సంవత్సరం ఉగాది వచ్చిందంటే చాలు హిందువులకే కాదు ముస్లింలకు కూడా ప్రత్యేకం. కడపలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆయనకి వారంతా మొక్కులు చెల్లించుకోవడానికి తరలివస్తారు. ఉదయం ఇంట్లో ఏ ఇతర పనులు చేసుకోకముందే గుడికి వచ్చి స్వామివారికి బత్యం సమర్పించుకున్న తరువాత వారి ఇంట్లో నిష్ట కార్యక్రమాలు చేసుకుంటారు. స్వామివారికి కాయ కర్పూరం సమర్పిస్తారు, కోరికలు కోరుకుంటారు, కానుకలు సమర్పించుకుంటారు.
తిరుమల తొలి గడపగా భావిస్తున్న దేవుని కడపలో వెలిసిన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఒక్క హిందూ సమాజానికే కాదు ముస్లిములకు కూడా ఆరాధ్య దైవంగా మారిపోవడం వెనుకున్నటువంటి ఆంతర్యం ఏమిటి?
ఇక హిందువైన మాలిక్ కాపీర్ అనే సేనాని ఉండేవారు. తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ వద్ద ఆయన సేనాధిపతిగా చేరి ముస్లింల మతాన్ని స్వీకరించారు. దక్షిణ భారతదేశంపైకి దండయాత్రగా వచ్చిన సమయంలో శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయం భక్తుల కానుకలతో తురలతూగేది. అయితే స్వామి విగ్రహ స్వామివారి విగ్రహంతో పాటు ఆ కానుకలన్నీ తీసుకెళ్లిన మాలిక్ తన ఇంట్లో దాచాడు. అందులో ఉన్న స్వామివారి విగ్రహాన్ని చూసి మాలిక్ కూతురు ఆయన బీబీ నాంచారి మన మనసు పడింది. తర్వాత శ్రీరంగంలోకి స్వామి భక్తులు ఆ విగ్రహాన్ని తిరిగి తీసుకుని వచ్చారు. ఆ విషయం తర్వాత తెలుసుకున్న బీబీ నాంచారి శ్రీరంగం వచ్చి స్వామిని మనువాడి ఆయనలో ఐక్యమైంది. బీబీ నాంచారి అసలు పేరు సురతాని. బీబీ అంటే భార్య, నాంచారి అంటే భక్తులు. భక్తురాలి వచ్చి భార్యగా మారడంతో అప్పటి నుంచి ఆమెను బీబీ నాంచారిగా పిలిచేవారు.
స్వామి మీద ఎంతో భక్తిభావంతో సమర్పించిన కానుకలు దొంగిలించడానికి వచ్చినటువంటి సైన్యాన్ని చివరకు వాళ్ళింటి ఆడబిడ్డను ఆకర్షించేలాగా చేశాయి. చుట్టూ మణిమాణిక్యాలున్నా ఆ మధ్యలో అంతకు మించి విలువ చేసే స్వామివారి విగ్రహాన్ని చూసే బీబీ నాంచేరమ్మ మనసు పారేసుకుంది అంటే ఆ స్వామి యొక్క విలువ ఎంతటితో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక తమ ఇంటి ఆడబిడ్డ బీబీ నాంచారమ్మను పెళ్లి చేసుకున్న వెంకటేశ్వర స్వామిని ముస్లింలంతా అల్లుడిగా భావిస్తారు. పండుగ నాడు కూతురు అల్లుడికి బట్టలు పెట్టి పూజలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. అయితే మూడు తరాలుగా ప్రతి ఉగాదికి స్వామిని దర్శించుకునే ముస్లింలు కూడా ఉన్నారు. తిరుమల తిరుపతి తొలి గడపైన దేవుని కడపలోని శ్రీలక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ముస్లిం సోదరులు దర్శించి ప్రార్థనలు నిర్వహించారు.
పర్వదినం అంటే తెలుగువారికి ప్రత్యేకమని అందరూ భావిస్తారు. కానీ కడప జిల్లాలో దీనికి మరింత ప్రత్యేకత చేకూరుస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ముస్లింలు. వారందరూ కూడా మత ఆచారాలను, కట్టుబాట్లను పక్కన పెట్టి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని మనసారా వేడుకోవడానికి దేవుని కడపలో వెలిసిన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వారందరూ తరలి వస్తారు. ఉదయాన్నే నిద్ర లేచింది మొదలు స్నానాలు ఆచరించి మొదటిగా స్వామివారికి ఇక్కడ నైవేద్యం సమర్పించిన తర్వాతే తదుపరి తమ పనులను చూసుకుంటారు.
అయితే ఉగాది పండుగను కడపలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ప్రతి ఉగాది రోజున తిరుమల తొలి గడప దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి కానుకలు సమర్పించడం ఇక్కడి ముస్లింలకు తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. ఉదయాన్నే దేవుని కడప ఆలయానికి చేరుకుని కాయకర్పూరం సమర్పించి ముడుపులు సమర్పించారు ముస్లిం భక్తులు. ఉగాది రోజున వెంకటేశ్వరుడిని దర్శించి ఆలయ పూజారికి బియ్యం బేడలు సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే ఈ ఏడాదంతా సుఖ సంతోషాలతో ఉంటారని ఇక్కడి ముస్లింల విశ్వాసం. అందుకే క్రమం తప్పకుండా దేవుని కడపను ముస్లింలు ఉగాది రోజున సందర్శించి మత సామర సామరస్యాన్ని చాటుతున్నారు.
రాజు నుండి వచ్చిన ఉగాది నుండి పండగ వచ్చింది. తిరిగి స్వామి దేవుని గడప కాడికి స్వామి కాడికి దేవుడికి డబ్బు ఇచ్చిన భర్త ముస్లిం ఏమైంది మదన బియ్యం వేసిన మా వచ్చినాక బియ్యం బియ్యము బ్యాళ్ళు అని వేసాం దేవుడికి. అదే చెప్తా ముందు వచ్చినాక పిల్లల్లే ఏం లే పెళ్ళి కూడా నాలుగు ఐదు సంవత్సరాలు ఒకటి పిల్లల్లే ఈ నుండి వచ్చిన పర్వాలేదు అది ఉందా. ఫస్ట్ కొడుకు పుట్టినాడు, మా రెండోసారి రెండో కొడుకు, ఇద్దరు కొడుకులు అందరు బాగున్నారు.
ఏమంటే సంవత్సరం ఒకసారి ఉగాది వస్తున్నాను, ఆ దేవుని దయ వల్ల మంచిగా చూడాలా, అందరికీ చల్లగా ఉండాలని వస్తున్నాను. అందరి కోసం ప్రతి ఒక్కరికి దేవుడు చల్లగా చూడాలని, అందుకోసమే నాకు నా పిల్లలకు అందరికీ బాగా చూడాలా దేవుడు, అందరికీ మంచిగా ఉండాలని వస్తున్నాం స్వామి. సంవత్సరం సంవత్సరం వస్తున్నాం స్వామి కోసం.
మేము టెంకాయ కొట్టేదానికి వస్తాము. మా అత్తమామ కొడతా ఉన్నారు ముందు, ఇప్పుడు మా అత్తమామ చచ్చిపోయినారని మేము కొడతా ఉన్నాము. ఏమంటే పెద్దోళ్ళది ఆ ఉగాది వద్దు వస్తాము.
మాది ఒంటిమిట్ట పక్కన మోదిన్ షాపల్లి. ఉగాది అనేది పుట్టకు పాలు పెట్టేది మా తాతల కాలం నుంచి ఉంది. మేము కడపకు వచ్చి ముప్పై ఐదేళ్ళు పైన అవుతుంది. అప్పటి నుంచి ఇట్లే వచ్చి సంప్రదాయంగా అర్పించుకొని పోతాం. పూలు, టెంకాయ, బత్తీలు అవి మన తాతల కాలం నుంచి మన తాతల కాలం నుంచి ఉండాలి. మా నాయన మాకు గుర్తించినాడు, మేము మా పిల్లలు గుర్తిస్తున్నాము.
చూసేవారికి కొత్తగా అనిపించిన తమ బీబీ నాంచరమ్మను శ్రీనివాసుడు పరిణయం చేసుకున్నాడన్న కారణంతో కడప ముస్లింలు మాత్రం అత్యంత భక్తితో ప్రీతిపాత్రంగా ఉగాదిని జరుపుకుంటున్నారు. ఏ ఏడాదైనా ఉగాదిని ఇలా జరుపుకోవడం సాధ్యం కాకపోతే ఇబ్బందులు పడ్డామని కొందరు ముస్లింలు చెప్తున్నారు. తమ పూర్వీకుల నుంచి ఈ సాంప్రదాయం వస్తోంది. పెద్దలు చేసినట్లే తాము ఇప్పుడు గుడికి వచ్చి ఉగాదిని జరుపుకుంటామని కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఈ ఆలయం మత సామరస్యాన్ని చాటి చెప్తోందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం దేవుని కడప. ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా ఉదయం స్వామివారికి పంచామృతాభిషేకం జరిగింది. తరువాత అలంకారము, నైవేద్యం, తదుపరి భక్తుల్ని సర్వదర్శనానికి అనుమతి చేశారు. అలాగే ఉదయం తొమ్మిది గంటలకు పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉంటుంది ఈరోజు. అలాగే ఎక్కడా లేని విధంగా ఎక్కువ శాతం ఈరోజు మహమ్మదీయులు ఇక్కడ స్వామివారి దర్శనానికి వచ్చేస్తారు. అది ఎందువలన అనగా పూర్వం నుండి కూడా ఒక ఆనవాయితీ ఉండేది ఇక్కడ. అది వెంకటేశ్వర స్వామివారు మా ఇంటి అల్లుడు, బీబీ నాంచారు మా ఇంటి ఆడబిడ్డ అన్న భావనతో స్వామివారికి కొన్ని తరాలుగా ఇక్కడి నుంచే వచ్చి ఫస్ట్ ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడ స్వామివారికి భత్యం సమర్పించి ప్రసాదం తీసుకుని వెళ్ళిన వెంటనే వాళ్ళ ఇంట్లో నిత్య కార్యక్రమాలు తీర్చుకునే వాళ్ళు. కొన్ని తరాల నుంచి జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతుంది కూడా. అలాగే ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. ఈ రోజంతా కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా గుడి తెరిచే ఉంచుతారు దర్శనానికి. అలాగే రాత్రి ఎనిమిది గంటలకి స్వామివారి పౌలింపు సేవతో ఉగాది వేడుకలు ఈరోజు పరిసమాప్తి చెందుతాయి. ఓం నమో వెంకటేశాయ.
ఇక మతాంతర వివాహాలు చేసుకుంటున్న యువతపై దాడులకు పాల్పడుతున్న ఈ కాలంలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వెంకటేశ్వర స్వామిని ముస్లింలు ఆరాధించడం చూసే ముచ్చటేస్తుంది. మత సామరస్యానికి ప్రతీకగా మతాలు వేరైనా మనమంతా ఒకటే అని చాటుతున్నారు. మనం దైవంగా భావించే వారికే అభ్యంతరం లేని మతం మన మధ్యన ఎందుకు అడ్డగోడలు కడుతుందని ప్రశ్నిస్తున్నట్లు ఉంది ఈ దృశ్యం.
ఆడబిడ్డను మనువాడిన వెంకటేశ్వర స్వామిని తమ ఇంటి అల్లుడిగా భావిస్తారు ఇక్కడ ఉన్నటువంటి ముస్లిములందరూ. తెలుగువారి సాంప్రదాయం ఏదైనా ఒక చిన్న పండగ వచ్చిందంటే కూతురిని అల్లుడిని ఇంటికి పిలిచి గౌరవించడం సాంప్రదాయం. అందులో భాగంగానే ఇప్పటికీ ముస్లింల యొక్క అల్లుడిగా పేరున్నటువంటి వెంకటేశ్వర స్వామిని తెలుగు పండగ నాడు ఆయనకు బట్టలు, చీరలు, సారెలు సమర్పించి గౌరవించుకుంటూ ఉన్న సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతూ ఉంది.
అలా పేరు చెప్పి మతాల మధ్య, ఇటు అల్లా పేరు చెప్పి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి దేశాల మధ్య చిచ్చుపెట్టి మత గ్రంథాల సారాన్ని మార్చి రాసి మూర్ఖపు భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్న సంస్థలకు, వాటికి ఆకర్షితులు అవుతున్న యువతకు ఈ కథనం కనువిందు కావాలని కోరుకుందాం.
మతాల ప్రాతిపదికగా యుద్ధాలు జరుగుతున్న నేటి సమాజంలో కూడా మత సామరస్యాన్ని పాటిస్తూ కడప ముస్లింలు హిందూ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ప్రపంచానికి ఇస్తున్నటువంటి ఓ గొప్ప సందేశంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా భావిస్తూ ఉన్నారు.